ఓయ్, ఏమైంది మొహం మాడిపోయింది? రీజన్ నువ్వు చెప్పవు కానీ నేనే చెప్తాను. డైలీ నిన్ను నువ్వు తిట్టుకోవడం ఎక్కువైంది, సో నీ మొహం మాడిపోయింది. ఇది చాలా మంచి విషయం. ఇందులో నువ్వు ఏడవడానికి, తల కొట్టుకోవడానికి 1% అవసరం కూడా లేదు. ఎందుకో చెప్పనా? ఇదిగో, నువ్వు ఎవరినన్నా తిడితే పడేవాళ్ళు ఉన్నారా? లేరు. నీ బాధని షేర్ చేసుకుంటే పాజిటివ్గా రియాక్ట్ అయ్యేవాళ్ళు అస్సలే లేరు. చలో, నీ బాధను కూడా చెప్పుకుంటే కడుపులో పెట్టుకునేవాళ్ళు అంతకంటే లేరు. అలాంటప్పుడు బాధ అయినా ఆనందమైనా నీలో నువ్వే షేర్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు చేస్తుంది కూడా అదే. సో ఇందులో నువ్వు బాధపడడం కంటే మనశ్శాంతిగా ఉండడం అనేది ఇంపార్టెంట్ అని గుర్తు చేసుకో. అనవసరంగా ఏడవకు, మనసు పాడు చేసుకో.